శ్రీమద్భాగవతం రెండో స్కందంలోని ఇరవై నాలుగో పద్యం. హరించింతింపకమత్తుండై విషయ చింతాయత్తుండై చిక్కివాసరముల్ ద్రోసెడువాడు కింకరగధా సంతాడి తోరస్కుండై ధరణీ సోత్తమ దండభృన్నివసన ద్వారోపకంఠోగ్ర వైతరణీ వహ్ని శిఖా పరంపరలచే దగ్ధుండు కాకుండునే. రాజోత్తమ, శ్రీహరిని చింతింపక మదోన్మత్త చిత్తుండై విషయభోగాయాసక్తుండై దినాలు గడిపే వాడికి యమభటుల గదల దెబ్బలు తప్పవు. అతడు నరకద్వారం వద్ద వైతరణి నదిలోని భయంకర జ్వాలన జ్వాలల్లో పడి మలమల మాడిపోతాడు. శ్రీమద్భాగవతం రెండో స్కందంలోని ఇరవై ఐదో పద్యం. మొత్తుదురు గదల మంటలకెత్తుదురడ్డంబు దేహమింతింతలుగా నొత్తుదురసి పుత్రికలను హత్తుదురు కృతాంత భటులు హరివిరహితులన్. భగవంతుని భజింపని పాషాండులను యమకింకరులు గదలతో మోదుతారు. వాళ్ళ శరీరాలను మంటల పాలు చేస్తారు. వాళ్ళ అవయవాలను కరుపు కత్తులతో ముక్కలు ముక్కలుగా ఖండిస్తారు. శ్రీమద్భాగవత రెండవ స్కందంలోని ఇరవై ఆరో పద్యం. ఇది వచన భాగంగా ఉంది. అంతేకాదు, శ్రీ గోవింద చరణారవింద మకరంద మాధుర్యానికి విముఖులైన వాళ్ళు తమ తమ కర్మ బంధాల్లో తగులుకుంటారు. తత్ఫలితంగా యమమందిర ద్వారం వద్ద ప్రవహించే వైతరణి నదిలో భగభగమండే భయంకరాగ్ని జ్వాలల్లో కాలిపోతున్న వారితో జతకూడుతారు. విశేష జ్ఞాన సంపన్నులై జీవించే శరణాగతులు మాయకు లోబడక నేర్పుతో తమ తమ హృదయాలలో భగవంతుని ధ్యానిస్తారు. ఆ భగవంతుడు జుత్తుడు కొలతగా దివ్య శరీరం కలవాడు, దిగ్గజ తుండాల వలె పొడవైన నాలుగు చేతులు కలవాడు, చక్కదనంలో కోటి మన్మధులకు దీటైనవాడు, మందరగిరిని ధరించినవాడు, పున్నమి నాటి చందమామ వంటి మోము కలవాడు, సౌభాగ్యానికి నెలవైన వాడు, ప్రాతకాలపు భానుబింబంలాగా ప్రకాశించే పద్మరాగమణులు పొదిగిన కిరీట కుండలాలు తాల్చినవాడు, వక్షస్థలంలో శ్రీవత్సమనే పుట్టుమచ్చ కలవాడు, కమనీయ కౌస్తుభరత్నం తాపిత కంఠాభరణం మెడలో అలంకరించుకున్నవాడు, ఎప్పుడూ సువాసన లీలే వనమాలికలతో ఒప్పారేవాడు, పలు విధాలైన పెద్ద పెద్ద హారాలు, భుజకీర్తులు, కడియాలు, మురుగులు, మొలలు, ఉంగరాలు మొదలైన సొమ్ములతో శోభిల్లేవాడు, నొసట ముసురుకొన్న నిగనిగలాడే నీలి ముంగురులు కలవాడు, కరుణామయమైన కడగంటి చూపులతో భూ విలాసాలతో భక్తులపై పరమానుగ్రహం ప్రసరింపజేసేవాడు, మహాయోగీశ్వరుల హృదయ పద్మంలో చివుళ్ళ వంటి తన చరణాలు మోపినవాడు, సదా ఆనంద స్వరూపుడు, వేయి కోట్ల సూర్యులతో సమానమైన వాడు, లోకాధిపుడు అట్టి పరమేశ్వరుణ్ణి విజ్ఞాన సంపన్నులు ధారణలో చిక్కబట్టి ఆయన చీలమండలు, పాదాలు, మోకాళ్ళు, పిక్కలు మొదలైన అవయవాలలో ఒక్కొక్కటి దానిని క్రమంగా అనుక్షణం ధ్యానిస్తూ అచంచలమైన పరిపూర్ణ భక్తి యోగం సిద్ధించే వరకు ఆ పరమాత్ముని ధ్యానంలో నిమగ్నులై ఉంటారు. ఇలా చెప్పి మళ్ళీ శుకుడు ఈ విధంగా అన్నాడు. శ్రీ గోపాలకృష్ణ భగవానికి జై.